Hello అండి, నమస్తే. Welcome to AR's home food. ఈరోజు వీడియోలో గోధుమ పిండితోటి ఈజీగా క్విక్గా చేసుకునే స్నాక్ ఐటమ్ని చూపించబోతున్నాను. అదే namak para. ఈవినింగ్ టీ టైంలో ఏదన్నా క్రిస్పీగా తినాలనిపించినా, పిల్లలకు క్విక్గా ఏదన్నా స్నాక్ ఐటమ్ చేయాలన్నా namak para the best అంటాను. ఈ రెసిపీని ఇంట్లోనే ఈజీగా బేకరీస్లో దొరికే వాటికంటే ఎంతో టేస్టీగా క్రిస్పీగా చేయాలంటే కొన్ని టిప్స్ ఉన్నాయి, అవి ఫాలో అయితే సరిపోతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం పదండి. ముందుగా నేను 2 కప్స్ గోధుమ పిండిని తీసుకుంటున్నాను. వెయిట్లో వచ్చేసి 500 గ్రామ్స్ అండి. నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేస్తున్నాను. అండ్ హాఫ్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేస్తున్నాను. జీలకర్రని ఇలా క్రష్ చేసి యాడ్ చేయడం వల్ల అందులో ఉన్న ఫ్లేవర్స్ రిలీజ్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక నేను వామును కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీరు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోకి పావు కప్పు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. జనరల్గా చేసే మిస్టేక్ కూడా చెప్తాను. నెయ్యిని యాడ్ చేసుకుని ఒకసారి ఊరక మిక్స్ చేసుకుని వదిలేస్తుంటారు. అలా కాకుండా బాగా మిక్స్ చేసుకుంటూ పిండిలో కలిసేంత వరకు కలుపుకుంటే క్రమ్స్ లాగా ఫామ్ అవుతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు కొంచెం పిండిని తీసుకొని ప్రెస్ చేస్తే ఒక ఉండలాగా ఫామ్ అవ్వాలి. ఇలా వస్తేనే namak para క్రిస్పీగా వస్తాయి. అండ్ ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకొని ఒక గట్టి ఉండలాగా మిక్స్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, గోరువెచ్చని నీళ్లు మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కన్సిస్టెన్సీ కూడా పూరి పిండిలాగా కొంచెం గట్టిగానే ఉండాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు చేతికి కానీ గిన్నెకి కానీ పిండి అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. దీన్ని ఒక వెట్ క్లాత్తో కానీ లేదంటే మూత పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ని అప్లై చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వీటిని 3 ఉండలుగా డివైడ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ ఉండల్ని మనం చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మరి చపాతీ అంత పల్చగా కాకుండా కొంచెం మందంగానే రోల్ చేసుకోండి. ఇక్కడ మీరు పిండిని ఫ్రీగా రోల్ చేయలేకపోయినా కొంచెం గట్టిగా అనిపించినా కూడా చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ రోల్ చేసుకుంటే ఫ్రీగా పర్ఫెక్ట్గా రోల్ అవుతాయండి. గుర్తుపెట్టుకోండి, మరీ మందంగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు. థిక్నెస్ ఇలాగ నేను చూపిస్తున్నట్టు ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయి. మరీ మందంగా ఉంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది, మరీ పల్చగా ఉంటే మాడిపోతాయండి. సో జాగ్రత్తగా రోల్ చేసుకోండి. ఇక్కడ నేను డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే స్క్వేర్ షేపు లేదంటే చిన్న క్యూబ్స్కి అయినా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆయిల్ పర్ఫెక్ట్గా హీట్ అయిందని చెక్ చేసుకోవడానికి ఒక చిన్న పీస్ తీసుకొని ఆయిల్లో డిప్ చేయండి. ఫస్ట్ అది బోటంకి సింక్ అయ్యి స్లోగా పైకి రిలీజ్ అయితే ఆయిల్ పర్ఫెక్ట్గా హీట్ అయినట్టు.
సో ఇలా ఉంటే namak para లోపల వరకు ఫ్రై అయ్యి క్రిస్పీగా వస్తాయండి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మాత్రమే క్రిస్పీగా వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. అంతే అండి, ఎంతో ఈజీగా క్రిస్పీగా నమక్ పారాని ఇంట్లోనే చేసేసుకోవచ్చు. వీటిని 3-4 వారాల పాటు స్టోర్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.